కాకరపర్తి భావనారాయణ కళాశాల క్రీడా విభాగం మరియు ఎన్ఎస్ఎస్ విభాగ సంయుక్త ఆధ్వర్యంలో జరిగేటటువంటి yoga for health well being కార్యక్రమంలో ఈరోజు మనం చేయబోయేది థైరాయిడ్ వ్యాధి నియంత్రణ మరియు నివారణకి చేసేటటువంటి ఆసనాలు ఈరోజు మీరు చూడడం జరుగుతుంది. ఈనాటి కార్యక్రమంలో థైరాయిడ్ అనేది ఒక మహమ్మారిగా సమాజంలో పేర్కొంది. దీని ద్వారా పుట్టబోయే బిడ్డల మీద కూడా చాలా దుష్ఫలితాలు ఏర్పడటం జరుగుతుంది. స్త్రీ గర్భిణీగా ఉన్నప్పుడు ఈ యొక్క థైరాయిడ్ గ్రంథి అనేది సక్రమంగా పనిచేయనప్పుడు మరి అది ఎందుకు చేయదు అనేది కారణం మరి సైన్స్ ప్రకారంగా అయోడిన్ లోపం వల్ల ఈ థైరాయిడ్ గ్రంథి అనేది పనిచేయడం మానేసినప్పుడు పుట్టబోయే బిడ్డ మీద దీన్ని చాలా ప్రభావం చూపుతుంది. తద్వారా ఆ బిడ్డ ఆటిజం కానీ, మెంటల్లీ రిటార్డెడ్గా కానీ, వగైరా వైకల్యాలతో
చెప్పండి. చెప్పండి.
విభిన్న ప్రతిభావంతులని చెప్పి ఈరోజు పేర్కొనబడుతుంది. మరి ఈ గ్లాండు ఈ విధంగా ఏదైతే ఈ థైరాయిడ్ గ్లాండ్ ఉందో అది పని చేయకపోతే వచ్చేటటువంటి దుష్ఫలితం అది.
అదే సార్, పంపిస్తాను. మీరు అది మెయిల్ చాలా ఒకరో ఇద్దరు ఉంటారు సార్. నేను గ్రూపులో పెడతాను.
ఈరోజు మరి ఈ గ్లాండ్కి సంబంధించి మన రాజేష్ గారు చక్కనైనటువంటి ఆసనాలతో మీకు అది నివారణ ఎలాగా ఏ విధంగా చేసుకోవాలో తెలియజేస్తారు.
మీరు నాకు పంపించండి సార్. నాకు పంపించండి కాంటాక్ట్. మళ్ళీ వాట్సాప్ పెట్టండి.
మొదటగా మరి థైరాయిడ్ అనేది మనకి మెడ భాగాన అది కేంద్రీకరించి ఉండడం ద్వారా మేము కొంత దానికి నెక్ ఎక్సర్సైజుల ద్వారా మొదటగా మేము తెలియజేస్తున్నాం. ఆ తర్వాత ఆసనాల్లోకి వెళ్తాం. మొదటగా ఈ మెడకి సంబంధించినట్టు వ్యాయామం అనేది మీకు చూపబడుతుంది. అది చేసుకున్న తర్వాత ఆసనాల్లోకి వెళ్ళండి. రాజేష్ గారు ఇప్పుడు చూపుతారు. ఈ యొక్క ఆసనం ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కళ్ళు మూత అనేది, కళ్ళు మూసుకోవటం అనేది ప్రధానమైనటువంటి అంశం. ఈ కళ్ళు ఎందుకని మూసుకోమంటున్నామంటే పరిసరాలు మనల్ని చాలా ప్రభావితం చేస్తూ ఉంటాయి. చేసేటప్పుడు వేరే చోట ధ్యాస అనేది వెళ్ళకూడదు కాబట్టి మన మనసు కేంద్రీకరించుకోవడం కోసం కళ్ళు మూయటం జరుగుతుంది. అదిగో మొదటగా మరి పైకి కిందకి తలని ఆడించడం జరిగింది. అది మరి పైకి వెళ్ళినప్పుడు చక్కగా అది ఫ్లెక్సిబిలిటీ రావాలి, దాన్ని సాగదీయాలి మెడని. కిందకి వంగినప్పుడు ఛాతీకి గడ్డం ఆంచాలి. మరి ఇప్పుడు చేయబోయేది అటు కుడివైపుకి ఎడం వైపుకి చూస్తున్నారు.
దీని ద్వారా ఏమిటంటే మరి మెడ బాగా పూర్తిగా తిరగాలి. కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, స్పాండిలైటిస్ అవి నెమ్మదిగా చేయటం అనేది ముఖ్యమైనటువంటి అంశం. మూడవది మరి ఒక అర్ధచంద్రాకారంగా తిరగటం జరుగుతూ ఉంది. ఆ యొక్క గడ్డం ఏదైతే ఉందో చుబుకము ఛాతీని తాకుతూ ఒక అర్ధచంద్రాకారంగా అటు భుజము ఇటు భుజము దాకా తల అనేది తిప్పడం చేయాలి. మరి ఇప్పుడు నాలుగవది అది వృత్తాకారంగా మరి చేయటం జరుగుతూ ఉంటుంది. అటు ఇటు చేస్తున్నారు, కుడివైపుకి ఒకసారి ఎడమవైపుకి ఒకసారి. ఆ చెవులు భుజానికి ఆనించే ప్రయత్నం చేస్తున్నారు రాజేష్ గారు. ఆనకపోవచ్చు, కానీ ఆనించే ప్రయత్నం దానికోసమని భుజాన్ని లేపకూడదు. ఆ మెడ వరకే ఆ చెవులు భుజానికి ఆనించే ప్రయత్నం చేయాలి, అటు కుడివైపు కానీ ఇటు ఎడమవైపు కానీ. తదుపరి వృత్తాకారంలో మొదటగా కుడివైపు నుంచి ఎడమవైపుకి పూర్తిగా గుండ్రంగా తిరగటం అనేది జరుగుతుంది. గమనించ ప్రార్థన.
పంపించాను. చూసాను చూసాను, ఫార్వర్డ్ చేశాను.
ఇలా 10 పర్యాయములు చేసిన తర్వాత క్లాక్ వైజ్ చేశారు, యాంటీ క్లాక్ వైజ్గా కూడా చేయాలి. అంటే అపసవ్య వ్యతిరేక దశలో కూడా చేయాల్సి వస్తుంది. తద్వారా మెడకి సంబంధించినటువంటి కండరాలు బలపడి చక్కటి ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. థైరాయిడ్ గ్లాండ్ కూడాను అది చక్కనైనటువంటి వ్యాయామం జరుగుతుంది. ఈ మెడకి సంబంధించినటువంటి వ్యాయామం ఇది. ఇప్పుడు అది చక్కగా చూశారు. మరి తదుపరి మనం ఆసనాల్లోకి వెళ్ళడం జరుగుతుంది. మొదటగా మరి ఈ థైరాయిడ్ గ్లాండ్ని మనం ఈ గ్రంథిని ఉత్తేజపరచడానికి మొదటగా మార్జాలాసనం అనేది వేయటం జరుగుతుంది. మార్జాలం అంటే మీకు తెలుస్తుంది కదండి. మార్జాలము అంటే మనకి మన ఇంట్లోనే తిరుగుతూ ఉంటుందండి. ఎక్కడ పాలు ఉంటే, ఎక్కడ ఎలుకలు ఉంటే అక్కడ ఇది తయారవుతూ ఉంటుంది, అదే పిల్లి. కానీ దాని ద్వారా తెలుసుకోవాల్సింది మనం చాలా ఉంది. చూడండి, వెన్నుముక నేలకి సమాంతరంగా ఉంచి మోకాళ్ళను అరచేతులను నేలపై ఉంచవలెను. వీటి రెండింటి ఆధారంగా పైన ఉన్నటువంటి బాడీని మనం బ్యాలెన్స్డ్గా ఉంచుతున్నాం. దాని ద్వారా మనం ఈరోజు ఆసనాన్ని చేయడం జరుగుతుంది. శ్వాస పీలుస్తూ తలను పైకెత్తుతూ, చూడండి తలను పైకెత్తారు. పైకి ఎత్తేటప్పుడు కింద నుంచి తలని పైకి తీసుకెళ్తున్నప్పుడు శ్వాసను పీల్చాలి.
అలాగే వెన్నుముక క్రిందకి వంచవలెను. తల పైకి ఎత్తినప్పుడు వెన్నుముక కిందకు ఉంది చూడండి, ఆ పొజిషన్, అది మొదటిది. ఆ తర్వాత ఆపై శ్వాస వదులుతూ తలను కిందికి వంచుతూ చూడండి, తలను కిందికి వంచుతున్నారు. కింద ఉన్నటువంటి ఆ వెన్నుముక పైకి వెళ్ళింది. అంటే వెన్నుముక కదలిక మరియు అదే సమయంలో తల కూడా కదులుతుంది, రెండు కదులుతున్నాయి. వంచుతూ వెన్నుముక పైకి ఎత్తవలెను. ఈ విధంగా శ్వాసను అనుసంధానం చేస్తూ అంటే వదులుతూ తీసుకుంటూ 10 సార్లు ఈ యొక్క ఆసనం చేయవలెను. దీని యొక్క ఉపయోగాలు కూడా మనం తెలుసుకుందాం. చూడండి, మరి మనకి వెన్నుముక చలనం వలన అలాగే తల ఇది కదులుతూ ఉంది. దీనివలన చాలా చక్కనైనటువంటి మనకి ఇబ్బంది లేనటువంటి, మనం ఏదైనా చూడాలి అని అంటే ఒకసారి కష్టపడాల్సి వస్తుంది, బలవంతంగా తిప్పుతూ ఉంటుంటాం మెడని, అట్లాంటి ఇబ్బందులు ఏమీ రావు. అలాగే మెడకి సంబంధించినటువంటి మరియు వీపుకి సంబంధించినటువంటి నొప్పులు కానీ ఏమైనా నివారించబడతాయి. మరి ఆ తల ఆ విధంగా పైకి ఎత్తి కిందకి దించుతున్నప్పుడు థైరాయిడ్ గ్లాండ్ మీద దీని యొక్క ప్రభావం చూపబడుతుంది. అదేవిధంగా మరి ఇది ఎవరు చేయకూడదు అనేది కూడా తెలుసుకోవాలి. మరి ఆసనాల్లో మనం ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళు చేయరాదు. అలాగే మరి మోకాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఆసనాన్ని చేయరాదు. ఇది మార్జాలాసనం అండి. తదుపరి భుజంగాసనం. భుజంగాసనం మనం అంటే ఏదైతే పిల్లి మనకి చూపించిందో ఆ తర్వాత మనం ఆ విధంగా సర్పం యొక్క పొజిషన్, దాని పడగ విప్పి ఏ విధంగా అయితే దాని పొజిషన్ ఉంటుందో అదే భుజంగం అని చెప్పి ఇంత క్రితం మనం తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. కాళ్ళను దగ్గరగా ఉంచి బోర్లగా పడుకొని ఆసనానికి రెడీగా ఉన్నామనేటటువంటి ఒక సిగ్నల్ మనకి తెలియజేస్తుంది. అరచేతులను ఛాతీ పక్కన నేలకు తాకించి ఉంచవలెను. శ్వాస తీసుకుంటూ చేతుల ఆధారంగా పొట్ట వరకు పైకి ఎత్తవలెను. శ్వాస తీసుకుంటూ లేవాలండి. దీనిలో ముఖ్యమైనటువంటి క్రియ ఇది. నాభి నుండి కాళ్ళ వరకు నేలను ఆనిచ్చేటట్టుగా చూడాలి. ఆ పోస్చర్లో చూడండి, పొట్ట వరకు మాత్రమే లేచింది. ఈ నాభి ఏదైతే బొడ్డు ఉంటుందో అది మరియు కాళ్ళ చివరి వరకు నేలను తాకి ఉంది. మరి అలాగా ఎత్తినప్పుడు శ్వాస తీసుకొని ఉంచాలి.
తలను ఎత్తి పైకి చూస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసను చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం పైకి తల ఎత్తామో అక్కడి నుంచి మనం శ్వాస పీలుస్తూ వదులుతూ ఆ ప్రక్రియను కొన్నిసార్లు చేయాలి. మీరు అది ఎంతసేపు అయితే ఉండగలుగుతారో అంతసేపు ఉండవచ్చు. ఇది భుజంగాసనం. దీని యొక్క ఉపయోగాలు కూడా మనం ఇంత క్రితం తెలుసుకున్నాం, మరొకసారి తెలుద్దాం. అనాహిత మణిపూరక చక్రాలను ఉత్తేజపరిచేటటువంటిది భుజంగాసనం. అలాగే వీపు మరియు నడుమ నొప్పులు ఉన్న వారికి ఇది ఉపశమనం కలిగిస్తుంది. అలాగే ఊపిరితిత్తుల మీద మరియు భుజాల మీద దీని యొక్క ప్రభావం పడి బలం చేకూరేటటువంటి అవకాశం ఉంది. పొట్ట కండరాలు మరియు పొట్ట అవయవాలు బాగా సాగదీయబడి జీర్ణ ప్రక్రియ మంచిగా జరుగుతుంది. ఇది మనకి భుజంగాసనం. మరి ఆ భుజంగాసనంలో ఆ యొక్క మెడను ఆ విధంగా పైకెత్తి మనం దించుతున్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి థైరాయిడ్ యొక్క ఆ గ్రంథిని మనం ఉత్తేజపరచడం ద్వారా మనం థైరాయిడ్ని తగ్గించుకునేటటువంటి అవకాశం ఈ యొక్క ఆసనంలో లభిస్తుంది. తర్వాత తదుపరి అంశం బేసిక్ మకరాసనం. ఈ థైరాయిడ్ని తగ్గించుకోవటంలో మనకి మకరాసనం ఒకటి ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఇప్పుడు అదే పోస్చర్లో మకరాసనం చేయడం జరుగుతుంది. రాజేష్ గారు చూపిస్తున్నారు మనకి. ముందుగా బోర్లగా పడుకొని అరచేతిని నేలకు తాగించి దాన్ని పైన రెండో అరచేతిని పెట్టి గడ్డం చూడండి, ఆ అరచేతుల మీద ప్రశాంతమైన వాతావరణంలో నిద్రిస్తున్నట్టుగా ఆ యొక్క పోస్చర్. రెండు కాళ్ళను 2 అడుగుల దూరంలో ఉంచారు. గమనించ ప్రార్థన. రెండు పాదములను బయటికి తిప్పి ఉంచాలి. చూడండి, ప్రతి భాగం అక్కడ రిలాక్స్డ్గా ఉంది, ఏది బిగుతుగా కనబట్ల మనకి. అంటే ఈ ఆసనంలో కావాల్సింది అదే, బాడీ మొత్తం చాలా రిలాక్స్డ్గా ఉండాలి, ఎక్కడ బిగించి కనబడకూడదు. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి రక్త ప్రసరణని ప్రతి భాగంలోకి రక్త ప్రసరణ జరిగి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే తొలగే అవకాశం ఉంటుంది. రక్త ప్రసరణ ఎప్పుడైతే జరుగుతుందో దాని ద్వారా మనకి ఆక్సిజన్ లెవెల్ రక్తం నుంచే దానికి చేరుతుంది. ప్రతి కణానికి ఈ ఆక్సిజన్ ఎప్పుడైతే వెళుతుందో అక్కడ పనిచేయనటువంటి భాగం కూడా పనిచేయటం మొదలు పెడుతుంది. సో కాబట్టి ఆసనాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏదంటే, ఏ భాగానికి అయితే ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క భాగం మీద ప్రభావితం చేస్తుంది కాబట్టి ఆసనం అయిపోయిన తర్వాత ఆ భాగంలోకి రక్త ప్రసరణ జరిగి అక్కడ ఉన్నటువంటి చెడును తొలగించి అక్కడ తిరిగి మరి ఉత్తేజాన్ని కలుగజేస్తుంది. అది యోగాసనాల వల్ల మనకు కలిగేటటువంటి లాభాలు. సో ఇక్కడ దీని యొక్క మనకి ఉపయోగాలు కూడా మనం తెలుసుకుందాం. కష్టమైనటువంటి ఆసనాలు ఎప్పుడైతే బాగా ఇబ్బంది పెట్టంటే కష్టంగా మనం చాలా కష్టతరంగా చేస్తుంటే అలాంటి ఆసనాలు చేసినప్పుడు ఈ మకరాసనం చేయటం మంచిది. అలాగే శరీరానికి మనిషికి మంచి విశ్రాంతినిచ్చేటటువంటి మకరాసనం. సో ఈ విధమైనటువంటి ఈ ఆసనాల ద్వారా మనం థైరాయిడ్ని తగ్గించుకోవచ్చు. ఈరోజు మరి థైరాయిడ్ గురించి తెలుసుకున్నాం.